అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒకటైతే డ్రించింగ్ చేద్దాం అని చెప్పేసి అనుకుంటాను, rootex అని చెప్పేసి. ఆ rootex వేసే ముందు మీకు ఒకటి కొన్ని కొన్ని నిజాలు చెప్పాలి. అంటే మనము నేను ఒక పంట నా యొక్క పంట అరవై ఒక్క రోజులండి, అంటే రెండు నెలల పంటని చాలామంది ఈ సంవత్సరం పోయిన ఇయర్ చాలా రేటు ఉండడంతో పప్పాయ అనేది చాలామంది చాలా ఫార్మింగ్ చేస్తున్నారు పప్పాయ యొక్క. కానీ నాకు తెలిసిన అంటే నాకు కొంచెం తెలుసు, ఫుల్గా తెలుసు నాకు చెప్పట్లేదు. నా యొక్క నేను ఎప్పటి నుంచి అనుభవం ఉంది కాబట్టి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి కాబట్టి నాకు కొన్ని మందులు తెలుసు కాబట్టి ఆ యొక్క మందుల గురించి మీకే చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీకు కూడా ఎవరైనా కొత్తగా చాలామంది కామెంట్లు అడుగుతున్నారు, అన్నయ్య ట్వంటీ డేస్లో ఎలాంటి మందులు వేసుకోవాలి, తమ్ముడు ఒక ట్వంటీ టెన్ డేస్లో ఎలాంటి మందులు యూజ్ చేసుకోవాలి, ఎలా మీలాగా గ్రోత్ ఎలా రావాలి అంటే ఏ ఎలాంటి మందులు యూజ్ చేసుకోవాలి, వాటి యొక్క ఫార్ములా చెప్పండి అని చెప్పి చాలామంది అయితే కామెంట్ గురించి కానీ ఫోన్ చేసి అడగడం కూడా జరుగుతుంది. వాటి గురించి ఈరోజు మనం టాపిక్ చూసుకుందాం ఫ్రెండ్స్. మనమైతే ఫ్రెండ్స్ మొదటిగా పదిహేను రోజులు ఎలాంటి మందులు వేసుకోవాలి అనేది అయితే మీకు చెప్పా కదా. మొదటి పదిహేను రోజుల్లో మనకి అడుగు మందు అనేది వేసుకోవాలి, ఖచ్చితంగా అనేది అడుగు మందు వేసుకోవాలి. మీకు వన్ బై వన్ స్టెప్లు చెప్తా ఫ్రెండ్స్, ఎక్కడ వీడియో అనేది స్కిప్ చేయకండి, అంటే ఎక్కడ కూడా ఆపకండి, పూర్తి వీడియో చూడండి. ఎందుకంటే పప్పాయ యొక్క అరవై రోజుల పంట అనేది ఈ స్టేజీ రావాలి అంటే మనకి ఎలా యూజ్ చేసుకోవాలో మీకు చెప్తాను పూర్తి వీడియోలో. ఫ్రెండ్స్, మనకి ఒకటి నుంచి పదిహేను రోజులు అంటే పది రోజులు అనేది మొక్క అనేది మనకి యాక్టివేషన్లో ఉంటుంది, మంచి నీటి గ్రోతింగ్లో ఉంటుంది. కాబట్టి పదో రోజు నుంచి పదిహేను రోజులు ఎలాంటి మందులు వేసుకోవాలి మనం. మొదటి పదిహేను రోజుల మందు అనేది డిఏవిను ఒక గుళిక లాంటి బకెట్ అనేది తీసుకోండి. మీరు డిఏపి తీసుకోవడం వల్ల మనకి మనకి న్యూట్రియన్స్ ప్రాబ్లమ్స్ మంచిగా ఉంటుంది, గ్రోతింగ్ పర్పస్ కాబట్టి మనకి వేరు వ్యవస్థ డెవలపింగ్ మంచిగా ఉంటుంది కాబట్టి నెంబర్ వన్గా రిజల్ట్ పనిచేస్తుంది. డిఏపి కానీ పది ఇరవై పది ఇరవై ఆరు మందు కానీ ఆ రెంట్లో ఏదైనా సరే ఒక డిసైడ్ చేసుకోండి ఫ్రెండ్స్. పది ఇరవై ఆరు డిఏపి, డిఏపిలో మాత్రం ఖచ్చితంగా మాత్రం గుళికలు అనేది వేసుకోండి. ఒక టెన్ కేజీ గుళికలు అనేది వేసుకోండి, యాడ్ చేసుకోండి, వేసుకోండి. నెక్స్ట్ వ్యవధిలో ఏం చేసుకోవాలి, పదిహేను రోజులు అయితే అయిపోయింది కదా, నెక్స్ట్ ట్వంటీ డేస్లో ఎలాంటి మందు వేసుకోవాలి, నెక్స్ట్ ట్వంటీ డేస్లో మనం అనేది నేనైతే డ్రించింగ్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఏరు వ్యవస్థ చిన్న మొక్క ఉండడంతో అంటే ఎలాగంటే డ్రించింగ్ చేసుకోవడం వల్ల కొన్ని కొన్ని బాగుంటుంది. అంటే మొత్తం చైన్ మొత్తం నేను అంతకుముందు ఒక వీడియో అయితే పెట్టడం జరిగింది మీకు. అలా కాకుండా మనకి మనం ఓన్లీ మొక్క దశకే డ్రించింగ్ చేసుకుంటే ఎంత సూపర్ అంటే అంటే మనకి తక్కువ వ్యవధిలోనే ఖర్చుతోనే ఎక్కువ లాభాన్ని పొందుకోవచ్చు మనం. రెండో వ్యవధి అంటే డ్రించింగ్లో ఎలాంటి యూజెస్ మందులు యూజ్ చేసుకున్నాం, ఏరియాస్ వాళ్ళది అగ్రోమిన్ మ్యాక్స్, మరి థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ మందు, మళ్ళీ ఏమో ఈ ఇండో ఇండో మైకాన్, ఏరియస్ వాళ్ళది ఇండో మైకాన్ తీసుకున్నాను. ఈ మందులు అయితే మూడు అయితే ఖచ్చితంగా అయితే నేను యూజ్ చేసుకోవడం జరుగుతుంది. ఆ మందులు అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. Zero fifty two thirty four అనే మందు, ఎన్పీకే ఎన్పీకేను మరియు అగ్రోమ్యాక్స్ అగ్రోమ్యాక్స్ మరియు ఇండోమైకాన్, ఈ మూడు మందులు అయితే నేనైతే twenty days twenty five twenty days నుండి ట్వంటీ ఫైవ్ డేస్ అయితే మీరు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి వేసుకోవడం మనకి ఏంటంటే ఇలా ఈ మొక్క ఉన్నప్పుడు ఈ మందు వేసుకోవడం ఈ మూడు మందులు మనకి ఈ యథావిధిగా ఇలా ఈ స్టేజ్కి వచ్చేస్తుంది మీకు. ఎందుకంటే నేను ఇప్పుడు చూస్తున్నా కదా, మీరు ఈ మందు వేసుకున్న తర్వాత ఆల్టర్నేట్గా వచ్చిన మొక్క ఇదే ఇదే మొక్క మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. దీని తర్వాత మనం ఎలాంటి మందుని వేసుకోవాలి మనం. పైన అయితే నేనైతే ఒకటి స్ప్రే చేసుకున్నాను. పైన స్ప్రే చేసుకోవడంలో మనకి ఒకటి అయితే మనకి ఈ మూడు యూజ్ చేసుకున్న తర్వాత అంటే మనం డ్రించింగ్ చేసుకున్న వ్యవధి తర్వాత యథావిధిగా అయితే మందులు స్ప్రే చేయకండి దయచేసి. ఎందుకంటే ఫ్రెండ్స్ మీరు ఈ మూడు మందులు మనం యూజ్ చేసిన తర్వాత మనము ఒక మ్యాక్సిమం సెవెన్ డేస్ వరకు మనకి ఒక రిజల్ట్ అనేది చూసుకోవాలి మీరు. ఆ సెవెన్ డేస్లో నెంబర్ వన్ రిజల్ట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్ మీకు. అది ఏరియాస్ కంపెనీ అంటే నెంబర్, ఎందుకంటే మనకి ఎన్పికే ఉంది జీరో ఫిఫ్టీ టూ మందు ఉండడం వల్ల, మళ్ళీ అగ్రోమిన్ మ్యాక్స్ ఉండడం వల్ల మనకి ఈ ఉన్న సైజ్ మొక్క అనేది ఈ సైజ్ రావడం జరుగుతుంది. ఈ సైజ్ వచ్చి కూడా మనకి కాండం అనేది ఫస్ట్ ఫ్రెండ్స్ ఊరుతుంది. కాండం ఊరడం వల్ల చూస్తారు కదా మీరు, ఈ యొక్క కాండం ఊరుతుంది. మీరు మీరు కూడా గమనించండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది వ్యవసాయం చేస్తారు, చేయడం మనకి సంబంధం కాదు ఫ్రెండ్స్. చేసే పని కూడా స్టెప్ బై స్టెప్ తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం పొందండి ఫ్రెండ్స్ మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు. మీకు ఈరోజు నేను పూర్తి వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. ఒక అరవై రోజుల పంట వ్యవధి అనేది ఇంకా ఫుల్గా ఫుల్ కాదు. అయితే ఫ్రెండ్స్ దీని ఈ యొక్క మూడు మనం వాడినాం కదా, అగ్రోమిన్ మ్యాక్స్ ఎన్పికే వాడిన తర్వాత నేనైతే అగ్రిప్రో మందు అగ్రిప్రో మందును కాన్ఫిడా మందు అయితే పైన అయితే యూజ్ చేసుకోవడం జరిగింది. అది ఎందుకంటే మనకి అగ్రిప్రో అనేది మనకి న్యూట్రిన్స్ పర్పస్, అన్ని లోపాలు పోయి న్యూట్రిన్స్ లోపాలు అన్నీ ఉండడం వల్ల మనకి కాన్ఫిడా మందు ఎందుకంటే ఏదైనా పురుగు కానీ ఏదైనా ముడత ఉంటే కానీ అది కలుపుకోవడం వల్ల చాలా best result, hundred percent result అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీకు కూడా అగ్రిప్రోను కాన్ఫిడా నేనైతే యూజ్ చేయడం జరిగింది. అది కూడా మీకు ఒక వీడియోలో పెట్టాను, మీరు చూసి ఉంటే ఒకసారి చూడండి, మళ్ళీ ఒకసారి చూడండి, ఎందుకంటే అది రిజల్ట్ ఎలా ఉంటుందో మీరు చూడండి ఒకసారి ఫ్రెండ్స్. ఇంకో ఫ్రెండ్స్ అగ్రిమో అగ్రిప్రోను మళ్ళీ ఏమో కాన్ఫిడా యూజ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ స్టేజ్ అంటే ఒక నేను ఫిఫ్టీ నుంచి యాభై రోజులు, యాభై రోజుల నుంచి అరవై రోజుల స్టేజ్లో ఎలాంటి మందు పర్సెంట్ మనం యూజ్ చేసుకోవాలి rootex. ఫ్రెండ్స్ మీరు చాలామంది అంటూ ఉంటారు ఎలాంటి మందులు, చాలా మంది చాలా రకాలుగా మందులు యూజ్ చేస్తారు, కానీ అలాంటి మందులు యూజ్ చేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చెప్తున్నా కదా, నేను ఫాలో అయ్యే మందులు కొంచెం యూజ్ చేస్తే పప్పాయ ఫార్మింగ్ వరకు, పప్పాయని కాదు ఫ్రెండ్స్, అన్ని రకాల పంటల గురించి నేను చెప్తా ఉంటాను మీకు. ఎక్కడ కూడా మీరు బాధపడకండి, నేను ఉన్నా అని చెప్పి అనుకోండి మీరు. ఎందుకంటే ఫ్రెండ్స్ మీకు ప్రతిదీ కూడా నేను అబ్జర్వేషన్ చేసినాకనే మీకు యూజ్ పర్పస్ చేస్తాను. తాటి తోటి స్నేహితులు అంటే తోటి యొక్క రైతులు కూడా ఎలాంటి మందులు యూజ్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్న రిజల్ట్ మందులు మీకు చెప్పడం జరుగుతుంది. అది యొక్క మీరు యూజ్ చేస్తే మీకు కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు rootex rootex గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటే ఫ్రెండ్స్ మీకు rootex గురించి ఫ్రెండ్స్ మీరు చూస్తున్న rootex, ఇది rootex అనేది మనకి ఏ వేలో యూజ్ చేసుకోవాలి. rootex వైకే ల్యాబొరేటరీ వాళ్ళది, మన కంపెనీ వాళ్ళది rootex ఫ్రెండ్స్. ఇది రూటెక్స్లో అన్ని యొక్క లోపాల యొక్క గుణాల యొక్క అన్నీ ఉన్నాయి మనకి. అంటే ఒక వేరు వ్యవస్థ కానీ, కాండం యొక్క అంటే మనకి వేర్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, మనకి వేరు వ్యవస్థ ఎక్కువ బ్రాంచెస్ రావడం, మరి పూత కాపు రావడం, మనకి రూట్ డెవలప్మెంట్ అంటే ఒక చెట్టు యొక్క ఏదైనా లోపాలు ఉన్నా కూడా మనకి ప్యూర్ న్యాచురల్ గ్రీన్ కలర్ రావడం, అంటే ఎలాంటి గ్రీన్ అంటే ఫుల్ గ్రీన్ ఫుల్ గ్రీన్నెస్ రావడం కానీ మనకి ఎలాంటి లోపాలు ఉన్నా కూడా పోతూ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు rootex ఖచ్చితంగా ఇదన్నీ కాదు ఫ్రెండ్స్, మన మిర్చి కానీ దేనికైనా సరే మిర్చి కానీ వేసే ముందు మీరు వేసుకోండి, టెన్ డేస్లో కూడా మిర్చి కూడా వేసుకోండి, బెస్ట్ రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ rootex కూడా మీరు ఫస్ట్ వేదలోనే వేసుకోవచ్చు, ఈ స్టేజ్లోనే వేసుకోవచ్చు. చెప్తున్నా ఫ్రెండ్స్, మీరు కూడా వాడండి ఫ్రెండ్స్. ఎవరైనా మన వీడియో చూడకపోతే మళ్ళీ చూడండి, ఎవరైనా చూసి ఉంటే ఖచ్చితంగా వాడుకోండి. ఎందుకంటే నేను చెప్తున్నా మీకోసం యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్, మీకోసం నేను యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్. ఈ rootex అనేది ఫ్రెండ్స్ నేను వాడడం వల్ల ఈరోజు డ్రించింగ్ మళ్ళీ డ్రించింగ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇది ఈ డ్రించింగ్ కూడా మీకు చెప్తున్నా కదా, డ్రమ్లో మనం కలుపుకోవాలి.
డ్రమ్లో యథావిధిగా మనం కలుపుకోవాలి. ఒక హెక్టార్కి వచ్చేసి రెండు లీటర్ కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కువ అయితే యూజ్ చేయకూడదు. ఒక హెక్టార్ రెండు లీటర్ ఖచ్చితంగా కలుపుకోవాలి. నా యొక్క ఫోర్ ఎకర్స్ కాబట్టి ఫైవ్ లీటర్స్ అనేది తీసుకున్నాను. ఫైవ్ లీటర్స్ తీసుకుని మనం తక్కువ రేట్ కాస్ట్ పడడంతో మనకి ఫైవ్ లీటర్ నాకు పదిహేను వందలు అయితే కాస్ట్ పడింది ఫ్రెండ్స్. నాకైతే మనకి rootex విషయానికి వచ్చేసి మనం ఫ్రెండ్స్, rootex విషయానికి వచ్చేసి డ్రమ్లో కలుపుకొని రెండు లీటర్ డ్రమ్లో కలుపుకొని యథావిధిగా మనం మీకు చూపిస్తాను. తర్వాత ప్రాసెస్ అనేది ఒక బకెట్ మనం కలుపుకొని బకెట్ నుంచి ఒక గ్లాస్ నుంచి అది ఓన్లీ రూట్ డెవలపింగ్ పర్పస్ వరకు మనం వాడుకుంటే, రూట్ డెవలప్ దగ్గరనే వాడుకుంటే ఒక కాండం అనేది ఇంకా వ్యవస్థ చూపి కాండం.